సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచే చాలామంది సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఒక వీడియోని అనేది బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. అదే ఓజీ సంబంధించిన ఒక వీడియో అనమాట. వాస్తవానికి ఒక ఫోటో నుంచి ఒక వీడియోని అయితే జనరేట్ చేశారు. ఫస్ట్ నేను మీకు ఆ వీడియో అయితే చూపిస్తాను. సో ఇది యాక్చువల్గా ఓజీ సంబంధించిన ఒరిజినల్ ఇమేజ్ అనమాట. దీని నుంచి వీడియో ఎలా జనరేట్ చేశారంటే ఇలాగా వీడియోని జనరేట్ చేశారు. సో ఇక్కడ మీరు గమనిస్తే కనుక జస్ట్ ఒక ఫోటోని కాస్త వాచ్ చూస్తున్నట్టుగా రియలిస్టిక్గా వీడియో అయితే జనరేట్ అయిపోయింది. నేను మీకు ఈ వీడియోలో మీరు కూడా ఒక ఫోటో నుంచి ఇలాగ ఒక ఫోటో నుంచి వీడియోకి ఎలా జనరేట్ చేశారు, దీన్ని ఏ ఏ టూల్ని యూస్ చేశారో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools Telugu. ఫస్ట్ ఈ పర్టికులర్ ఇమేజ్ నుంచి వీడియోని జనరేట్ చేయడం కోసం వాళ్ళు యూస్ చేసిన ఏఐ టూల్ పేరు వచ్చి రన్వే ఎంఎల్ అండి. రన్వే ఎంఎల్ మీరు కనుక యూస్ చేయకపోతే కనుక ఫస్ట్ రన్వే ఎంఎల్ అని టైప్ చేస్తే కనుక రన్వే ఎంఎల్ డాట్ కామ్ ఈ సేమ్ ఈ యూఆర్ఎల్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ అని అడుగుతుంది. మీరు కొత్త అకౌంట్ కాబట్టి సైన్ అప్ ఫర్ ఫ్రీ మీద ప్రెస్ చేసి మీ ఈమెయిల్ ఐడి ఇచ్చి దాని తర్వాత మీ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే కనుక అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. లేదంటే మీరు sign up with Google press చేసి డైరెక్ట్గా గూగుల్తో కూడా అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత రన్వే ఎంఎల్లో మనకి డాష్ బోర్డ్ ఎలా కనిపిస్తుంది. ఇక్కడ మీరు image to video option select చేసుకోవాలి. ఇక్కడ మీకు text or image to video ఒక ఆప్షన్ ఉంటుంది, దీని మీద సెలెక్ట్ చేయండి. ఇక్కడ మెయిన్ అనమాట, ఇక్కడ మన ఇమేజ్ని ఇస్తే దాన్ని వీడియో కింద జనరేట్ చేస్తుంది. బట్ మన ఇందాక ఓజీ సంబంధించిన ఇమేజ్ వాచ్ చూస్తున్నట్టుగా జనరేట్ చేయడానికి మనం కొన్ని ప్రాంప్ట్ కూడా యూజ్ చేయాలి. సో ఫస్ట్ అయితే మనం ఇమేజ్ మీద సెలెక్ట్ చేస్తున్నాం. నేనైతే ఈ ఇమేజ్ని సెలెక్ట్ చేశాను. సో అది పెద్దగా ఉంది కాబట్టి ఇమేజ్ దాన్ని అడ్జస్ట్ చేసుకోమంటుంది. ఎగ్జాక్ట్గా మనం ఎక్కడి వరకు కావాలంటే ఆ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను. మీకు ఆల్రెడీ క్రాప్డ్ ఇమేజ్ ఉంటే డైరెక్ట్గా అది పెట్టుకోవచ్చు. ఓకే, నేను ఓకే అనుకున్నందుకు క్రాప్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇందాక మనం చూసిన వీడియో కింద ఎలా వీడియోని జనరేట్ చేయాలో ఇమేజ్ నుంచి వీడియోకు ప్రాంప్ట్ అయితే పెడుతున్నాను అనమాట. నేను పెట్టిన ప్రాంప్ట్ ఏంటంటే make the person in the image make him look at his left hand watch without bending his head much, also make sure the hand shouldn't overlap. ఇది నేను యాక్చువల్గా ఒక మూడు నాలుగు ప్రాంప్ట్స్ ట్రై చేసిన తర్వాత నేను పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత నేను వాడిన ప్రాంప్ట్. సో నేను తర్వాత నేను ప్రీవియస్గా వాడిన ప్రాంప్ట్స్ కూడా చెప్తాను. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇందులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన లెఫ్ట్ హ్యాండ్కు ఉన్న వాచ్ని అయితే చూడాలి, కాకపోతే హెడ్ను మరీ ఎక్కువగా బెండ్ చేయకూడదు. Also make sure he shouldn't, అలా చూసినప్పుడు హ్యాండ్స్ ఓవర్లాప్ అవ్వకూడదని చెప్పాను. ఎందుకంటే నేను ప్రీవియస్గా జనరేట్ చేసినప్పుడు చేతులు రెండు చేతులు కలిసినట్టు వచ్చింది. అలా కాకుండా నేను ప్రాంప్ట్ ఇచ్చేసాను. ఇప్పుడు మనకి డ్యూరేషన్ ఉంటుంది. ఇక్కడ నేను ఫైవ్ సెకండ్స్ డ్యూరేషన్ పెట్టాను. ఇక్కడ జనరేట్ మీద ప్రెస్ చేశాను, అంతే. ఇంకా నేను చేయాల్సిన అవసరం లేదు. కొన్ని సెకండ్స్లో ఈ టెక్ ఈ ఈ ఇమేజ్ వీడియో కింద జనరేట్ అవుతుంది. ఇక్కడ మీకు ఇలా ఎర్రర్ వస్తే కనుక మళ్ళీ ఇక్కడ జనరేట్ మీద ప్రెస్ చేయండి. వీడియో జనరేట్ అయ్యే ముందు నేను ప్రీవియస్గా ట్రై చేసిన ప్రాంప్ట్స్ కూడా చూపిస్తాను. దీనికి ప్రీ తేడా ఏంటో మీరు గమనించండి. ఫస్ట్ నేను జనరేట్ చేసిన వీడియో అనమాట రన్వే ఎంఎల్లో.
సో ఇక్కడ ఏమొచ్చిందంటే రెండు చేతులతో బాగానే వచ్చింది, కాకపోతే ఈ వాచ్ ఈ వాచ్ పైకి వచ్చేసింది, ఈ వాచ్ రెండు పైకి వచ్చేసింది అనమాట. అందుకని నేను మళ్ళీ మార్చాను. ఇక్కడ నేను యూస్ చేసిన ప్రాంప్ట్ ఏంటంటే ఇందులో ఉన్న పర్సన్ వాచ్ని చూసినట్టుగా చేయని చెప్పి చాలా సింపుల్గా ఇచ్చాను. సో దాంతో ఏమైందంటే మరీ తలక బాగా బెండ్ చేసినట్టు వీడియో వచ్చింది. సో దేని దానికి నేను మళ్ళీ కొంచెం మాడిఫై చేశాను నెక్స్ట్ ప్రాంప్ట్లో. సో నెక్స్ట్ ప్రాంప్ట్లో నేను చేసిన దానికి మరీ ఎక్కువ బెండ్ అవ్వలేదు కానీ హెడ్, కాకపోతే ఇక్కడ ఏమైందంటే రెండు చేతులు ఓవర్లాప్ అయిపోయినాయి అనమాట. సో ఒక చేతిలోని వాచ్ని వదిలేసి రెండో చేతిలోని వాచ్ని చూడని ప్రాంప్ట్ ఇచ్చాను. బట్ దానివల్ల కింద వాచ్ అలా వదిలిపోయి ఇంకొక కొత్త చేయి వచ్చేసింది అనమాట. అది కూడా సరిగ్గా రాలేదు జనరేషను. ఇక ఫైనల్గా నేను నేను యూజ్ చేసిన ఫైనల్ వర్షన్ వీడియో ఇది. సో డైరెక్ట్గా ఆ కింద వాచ్ని వదిలేసి డైరెక్ట్గా ఆ వాచ్ని లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న వాచ్తో ఓవర్లాప్ చేసి వాచ్లో టైం చూస్తున్నట్టుగా జనరేట్ చేసింది. ఇది కొంచెం నాకు బాగా సింక్ అయిన వీడియో అనమాట. సో దీనికి నేను యూజ్ చేసిన ప్రాంప్టే ఇందాక మీకు రన్వే ఎంఎల్లో పెట్టిన ప్రాంప్ట్. సో మనకి వీడియో అయితే జనరేట్ అయిపోయింది. సో జనరేట్ అయిపోయిన అవుట్పుట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఈసారి కూడా చాలా బాగా వచ్చింది. అసలు రైట్ సైడ్ అసలు హ్యాండ్ని తిప్పలేదు, బట్ జస్ట్ లెఫ్ట్ హ్యాండ్లో టైంని అలా చూసారనమాట. ఇంకా చాలా స్టైలిష్గా వచ్చింది. సో మనకి ఓకే అనుకుంటే వీడియోని డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా నేను ఇందాక సేమ్ ఇదే ప్రాంప్ట్ ఇచ్చాను అనమాట. ఈ ప్రాంప్ట్కి నేను ఫైనల్గా మూడో వర్షన్ వచ్చింది కదా, అది జనరేట్ అయింది. బట్ ఈసారి వీడియో కూడా చాలా బాగా వచ్చింది. ఈసారి ఇంకా అసలు ఆ రైట్ హ్యాండ్ అసలు కలపలేదు, కేవలం లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్లోంచి వాచ్ చూసారు. సో మీరు ఇలాగా ఒక ఇమేజ్ నుంచి అది ఎలా ఎలా వీడియోకి కన్వర్ట్ అవ్వాలో మీరే ట్రై చేయొచ్చు. బట్ ఆ ప్రాంప్ట్ మీరు సరిగ్గా ఇస్తే కనుక మీకు ఎక్సలెంట్గా వీడియోస్ అయితే అవుట్పుట్ జనరేట్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇక్కడ మనకి రన్వే ఎంఎల్లో వచ్చేసరికి up to one thirty five free credits అయితే వస్తాయన్నమాట. మీరు జనరేట్ చేసే కొద్దీ మీరు పెట్టిన జనరేషన్ బట్టి, ఇన్ కేస్ మీరు ఫైవ్ సెకండ్స్ పెట్టారనుకోండి కొంచెం తక్కువ క్రెడిట్స్ ఖర్చు అవుతాయి. బట్ టెన్ సెకండ్స్ వీడియో పెడితే కొంచెం ఎక్కువ క్రెడిట్స్ అయితే ఖర్చు అవుతాయి అనమాట. దాని తర్వాత మీరు కావాలంటే దీన్ని అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ఇది మీరు రన్వే ఎంఎల్ యూస్ చేసి అయితే మన ఓజీ సంబంధించిన పోస్టర్ని వీడియో కింద ఎలా జనరేట్ చేస్తాం, టీజర్ టైప్లో ఎలా జనరేట్ చేయడానికి పూర్తి సమాచారం. మీరు కూడా ట్రై చేయండి. ఇటువంటి ఇమేజెస్ని వీడియో కింద కన్వర్ట్ చేసి ఆ జనరేట్ చేసిన వీడియోస్ని మన ఇన్స్టాగ్రామ్లో ఏ తెలుగుని ట్యాగ్ చేసి అయితే మీ వీడియోస్ని కూడా మాకైతే ట్యాగ్ చేసి పోస్ట్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ ai tools కంటెంట్ కోసం ai tools telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.